హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూసినట్లుగానే రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు ఎప్పటి నుంచి జమ చేస్తారు, అదేవిధంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే శీతాకాల సమావేశాలు అయితే ఏర్పాటు చేశారో అందులో కీలక అంశాలు కూడా ప్రస్తావనకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇంత మేలు చేయాలని ఇప్పటికే వానాకాలం సీజన్ డబ్బులు రిలీజ్ చేశారు. యాసంగి సీజన్ సంబంధించి కొత్త మార్పులు ఏంటి, కొత్త రూల్స్, ఇదిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సరం కానుకగా రైతులకు రైతు భరోసా ఇవ్వాలని చూస్తున్నారు. న్యూ ఇయర్ గిఫ్ట్గా కూడా కేంద్రం నుంచి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు పెట్టుబడి సాయం అనేది సమయానికి వచ్చేది. కానీ ఎక్కువగా వ్యవసాయం చేయకుండా భూస్వాములకు రైతులు కాకుండా మిగతా వారికి పైసలు వందల ఎకరాలు ఉన్న వారికి 5 లక్షలు 10 లక్షలు వాడుకునేవారు అని చెప్పేసి రైతు భరోసా సంబంధించి రైతు బంధును రైతు భరోసాగా మార్చి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక పరిస్థితుల అనుగుణంగా నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో ముఖ్యంగా అంతకంటే ముందు అసెంబ్లీ బడ్జెట్ కంటే ముందు సమావేశాలకు కేసీఆర్ సైతం ఇప్పటి నుంచో లెక్క తర్వాత నుంచి మరో లెక్క అనడం, జల వివాదాలకు సంబంధించి నీటి వాటా ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం అని చెప్పేసి తెలంగాణ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం, దాని తర్వాత శీతాకాల బడ్జెట్ సమావేశాలకు అసలు వస్తారా రాదా అంటే వచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కీలక అప్డేట్ కూడా అంటే పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ ఇద్దరిని ఒకరినొకరు కరచాలనం చేసుకోవడం ఒకంత ఆశ్చర్యాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు గురి చేసింది. తెలంగాణలో ఇక సభ అనేది మరోసారి వాయిదా పడి 2 తారీఖు, 3 తారీఖు, 5 తారీఖు వారం రోజులు ఇలా నడపడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మంత్రులకు, ఎమ్మెల్యేలకు సైతం సీఎం రేవంత్ రెడ్డి అవగాహన జల వివాదాలు కావచ్చు, ఇతర ప్రాజెక్టుల పైన కావచ్చు, అన్నిటిపైన సిద్ధంగా ఉండాలని చెప్పేసి అవగాహన పెంచుకోవాలని చెప్పేసి అధికారులకు అదేవిధంగా ఎమ్మెల్యేలకు కీలక అంశాలపైన దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో రైతు భరోసా అనేది ప్రభుత్వం ముందడుగు వేసింది. ఎందుకంటే వానాకాలం సీజన్లోనే మనకు పైసలు ఏదైతే ఉన్నాయో అవి ఇంకా వేయకుండా ఉంటే యాసంగి సీజన్ వచ్చిన తర్వాత 680 కోట్లు దాదాపుగా 55,000 మందికి ఇలా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. సో మొత్తం మీద ఒక్కొక్కరికి 5,000, 10,000 ఇలా 15,000 రూపాయలు కూడా జమ కావడం జరిగింది. గతంలో ఏదైతే రైతు భరోసా వచ్చే టైంలో సబ్సిడీ కావచ్చు, లేదంటే మనకు ఎక్స్ట్రా ఏదైతే ఇస్తామని చెప్పారో 500 రూపాయలు, ఇవి రైతు భరోసా కంటే ఎక్కువగా వచ్చాయని చెప్పేసి గతంలో చూసాం. సో అందుకని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ సంబంధించిన పైసలే యాసంగిలో అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ అనేది ఈ నెలతో ఆల్రెడీ ఒక నెల అయితే కంప్లీట్ అవుతుంది. ఇక రేపటితో అయితే కొత్త సంవత్సరం అయితే త్వరలోనే రాబోతుంది. ఎప్పటి నుంచి జమ చేస్తారన్న దానిపైన గతంలో సంకేతాలు ఇచ్చారు, సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తామన్నారు. అయితే పర్టికులర్గా డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. ఈసారి కొంతమందికి దాదాపుగా 32 నుంచి 40 లక్షల మంది అయితే రైతు భరోసా కూడా పేర్లు అనేది రద్దు కావచ్చు అని అంటున్నారు. అసలు రద్దు అయితే మళ్ళీ ఎలా వాటిని మనం ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అయినా కూడా అధికారులకు సంబంధించి తగిన డీటెయిల్స్ ఎలా ఇవ్వాలి, ఎప్పటి నుంచి మరి ఎలా చెక్ చేసుకోవాలి, ఇందుకు సంబంధించి రైతు భరోసా పైసలు ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్స్ కూడా అందుతున్నాయి అన్నమాట. ఈసారి 7,500 రూపాయలు అందిస్తారా, 6,000 రూపాయలు అయితే ఇస్తారా, ఇందుకు సంబంధించి గతం కంటే భిన్నంగా, ఎందుకంటే ఈ సమయంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో సర్పంచ్ ఎలక్షన్ల కంటే ముందే రైతు భరోసా ఇస్తామని చెప్పారు. కానీ ఆ సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్లు అయిపోవడం జరిగింది. కాంగ్రెస్ మొదటి స్థానం, తర్వాత బీఆర్ఎస్ రెండో స్థానాలు, మూడో స్థానంలో బీజేపీ, ఇలా ఇతరులు రావడం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఎందుకంటే ఈ పార్టీ గుర్తుపైన ప్రాధాన్యత సంతరించుకుంది కాబట్టి రైతులకు ఇటు ఆసరా పెన్షన్లు కావచ్చు, మహిళలకు కావచ్చు, అన్ని రకాల వారు అంటే ప్రభుత్వంపై వ్యతిరేకత తొలగించి ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లోని పథకాలకు సంబంధించిన నిధులు కూడా ఇప్పటికే సిద్ధం చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. అప్డేట్ అయితే వచ్చిందనమాట. సంక్రాంతికి కానుక కావచ్చు, లేదంటే ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేయబోతున్నారు చెప్తున్నారు. జనవరి 9 నుంచి 13వ తేదీ వరకు కూడా అందుబాటులో ఉంటాయని బీహెచ్ఎల్ డిపో మేనేజర్ సుధా వెల్లడించడం జరిగింది అనమాట. ప్రయాణికులు ఒక ఆర్టీసీ అధికారులు వెబ్సైట్ ద్వారా ముందస్తు రిజర్వేషన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రయాణికుల రద్దీ దృష్ట్యా అదనపు బస్సులు పెంచేందుకు కూడా ప్రయాణం సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు అనమాట. స్పెషల్ బస్సులకు సంబంధించిన పూర్తి వివరాలు నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 9959226114 9 నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సొంతూరులకు వెళ్ళే వారికి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి ప్రయాణికులకు సంబంధించి వాహనదారు గుడ్ న్యూస్, ఎందుకంటే టోల్ ప్లాజా వద్ద వాహనాలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో ఛార్జీలు అనేది వసూలు చేయవద్దు. ఎందుకంటే రద్దీ ఎక్కువగా అవుతుంది, దీనివల్ల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉంటుంది కాబట్టి మేడారం జాతర ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏదైతే కేంద్ర రవాణా శాఖ మంత్రికి కూడా లేఖ రాసే ప్రయత్నం చేశారు. వీటి నుంచి మినహాయింపు కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వమే భరిస్తున్న తెలంగాణ ప్రభుత్వం అని చెప్పే విధంగా చెప్తున్నారు అనమాట. జనవరి 1 నుంచి కొత్తగా రూల్స్ అనేది మారబోతున్నాయి అనమాట. సో ఎందుకంటే చాలా వరకు అయితే మారుతాయి అనమాట. ఖరీదైన కార్ల రేటు హోండా 1 to 2% ఇలా పెంపు, నిసాను 3% ఇలా పెంచుతూ ఉన్నారనమాట. ఎల్పిజి ధరలు, ఇంధన ధరలు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంది. సో వాటి ధరలు అప్పుడున్న ధరల ప్రకారం రైతులకు కొత్తగా ఏం చేస్తున్నారంటే ఐడి కార్డు లాంటి ఉత్తరప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డులు జారీ చేయనున్నారు. పీఎం కిసాన్ పథకం నగదు పొందడానికి ఐడి కార్డు తప్పనిసరి అవుతుందన్నమాట. అలాగే పీఎం ఫసల్ బీమా కింద కూడా అడవి జంతువుల పట్ల నష్టపోయిన 72 గంటల్లో రిపోర్ట్ చేస్తే వారికి సాయం కూడా అందుతుంది. అదేవిధంగా ఆధార్ పాన్ లింక్ చివరి తేదీ కూడా డిసెంబర్ 31 తారీఖు వరకు అయితే ఉంది. మీరు ఆ లోపు లింక్ చేయకపోతే జనవరి 1 నుంచి మీ పాన్ కార్డులు అనేది పనిచేయదు అనమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. దీనిపైన ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది అనమాట. సో ఎందుకంటే పిఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పథకం అనమాట. సో 3 దశల్లోనే మనకు 3 విడతల్లో 6,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఏడాదికి 12,000 రూపాయలు తండ్రి కొడుకులకు పిఎం కిసాన్ డబ్బులు అనమాట. రూల్స్ ఏంటని చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకు సాగు పెట్టుబడి భారం కాకూడదని చెప్పేసి ఈ డబ్బులు అనేది అందజేస్తున్నారు కదా. అయితే విషయం చాలా మందికి అంటే నిబంధనలకు సంబంధించి పిఎం కిసాన్ నియమాల ప్రకారం కుటుంబం అంటే భార్య, భర్త, మైనర్ పిల్లలని అర్థం. ఈ కుటుంబంలో యూనిట్కు కేవలం ఒకరికి మాత్రమే ఆర్థిక సాయం అయితే అందుతుందన్నమాట. భూమి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ఒక కుటుంబం నుంచి ఒక లబ్ధిదారుడికి మాత్రమే ప్రభుత్వం గుర్తిస్తుంది. అయితే ప్రభుత్వ భూ రికార్డులో ఎవరి పేరు మీద సాగు భూమి ఉంటే వారి పథకానికి అర్హులవుతారనమాట. భార్య భర్తలు ఇద్దరు పిల్లల పేర్లు వేరువేరుగా భూములు ఉన్నా కూడా ఇద్దరికి డబ్బులు రావు. వారిలో ఒకరు మాత్రమే పిఎం కిసాన్ నమోదు చేసుకోవాలి. పొరపాటున ఇద్దరు దరఖాస్తు చేసుకుని డబ్బులు పొందితే అది తప్పుగా పరిగణిస్తారు. అటువంటి సందర్భంలో ప్రభుత్వం అక్రమం పొందిన మొత్తాన్ని తిరిగి వసూలు చేస్తుంది. ఇప్పటికీ అనేక చోట్ల సామాజిక తనిఖీల్లో ఇలాంటి కేసులు బయటపడ్డాయి. ఇక ప్రత్యేక పరిస్థితుల్లో ఒకే ఇంట్లో ఇద్దరికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఉదాహరణకు అన్నదమ్ములు విడిపోయి వారి భూములు వేరువేరు పేర్ల మీద నమోదు అయి ఉంటే, అలాగే రేషన్ కార్డులో కూడా వేరువేరు కుటుంబాలుగా ఉంటే ఇద్దరు పిఎం కిసాన్ అర్హులవుతారనమాట. కేవలం బ్యాంక్ ఖాతాలు వేరుగా ఉన్నాయన్న కారణంతో ప్రభుత్వం వేరువేరు కుటుంబాలుగా గుర్తించేది. రెవెన్యూ రికార్డులో కూడా ప్రధానంగా ఆధారం కాబట్టి సో అందుకని చెప్పేసి వారికి కూడా అందుతాయి అన్నమాట. ఇక అనర్హుల విషయానికి వస్తే ఆదాయ పన్ను చెల్లించే వరకు వీరంతా అనర్హులు అయితే కావడం జరుగుతుందన్నమాట. ఇలా తండ్రి కొడుకులకు కూడా రావడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి వేరువేరుగా రికార్డులు రెవెన్యూ రికార్డులో ఉంటే చూపిస్తే వస్తుందన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు అనేది త్వరలోనే ఎప్పుడు మనకు ఫిబ్రవరి 1 తారీఖున ఆ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుందని చెప్తున్నారు. అంతకంటే ముందే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ ఇటీవల కాలంలోనే గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటే సంక్రాంతి కానుకగా గుడ్ న్యూస్ కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి రైతు భరోసా పథకానికి సంబంధించి దృఢ నిశ్చయంతో కట్టుదిట్టమైన కొత్త రూల్స్ తీసుకొచ్చారు. అందులో వచ్చేసి శాటిలైట్ మ్యాపింగ్, జర్మన్ టెక్నాలజీ ఇవన్నీ వాడుకోవడం జరుగుతుందని చెప్పేసి చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. దీంట్లో రైతులకు మేలు జరుగుతుందనే దానికంటే చాలా మందికి నష్టపోయే ఛాన్స్ అయితే ఉందంటే సోషల్ మీడియా అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ఏ రకంగా బుకింగ్, స్లాట్ బుకింగ్ ఇవన్నీ దాని తర్వాత ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఏందనేది కూడా తెలుస్తుంది అనమాట జనవరిలో సంబంధించి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి రైతులను గుర్తించడానికి అత్యంత ప్రాముఖ్యత తీసుకోవడం జరిగిందనమాట. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా మాత్రమే జనవరిలో అనగా కొత్త సంవత్సరం కానుకగా జనవరి 7, 8, 9, 10 తారీఖు లోపు డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది. ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే వెంటనే ఇప్పటికే ఆల్రెడీ లిస్ట్ కూడా వచ్చిందనమాట. పంట సంబంధించి ఎవరు ఉన్నారు అర్హులు అనే దానిపైన ఇంత ముందుకు డేట్ కూడా జరిపే అవకాశాలు అయితే ఉందంటున్నారు. అసెంబ్లీ ఏదైతే శీతాకాల సమావేశాల్లో భాగంగా మంది అంటున్నారు అసలు సంక్రాంతి తర్వాతనే ఎలక్షన్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్ తర్వాతనే ఇస్తారు, ఇప్పుడు కూడా ఇవ్వరు అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా అప్డేట్స్ కూడా అందుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియడం జరుగుతుందండి. Thanks for watching.